యమదీపాన్ని ఎందుకు వెలిగిస్తారు? వెలిగిస్తే ఏం జరుగుతుంది? ఇప్పుడు తెలుసుకుందాం. ధనత్రయోదశి రోజున ఈ యమదీపాన్ని వెలిగిస్తారు. ఈ రోజున యముడు, లక్ష్మీదేవి, కుబేరుడు, వినాయకుడు వంటి ధన్వంతరి దేవుళ్లను పూజిస్తారు. మత విశ్వాసాల ప్రకారం ఈ రోజున యముణ్ణి ఆరాధించడం, అతనికి దీపదానం చేయడం వల్ల అకాల మరణ భయం తొలగిపోతుంది. యముణ్ణి దక్షిణ దిశకు అధిపతిగా భావిస్తారు. కావున ధనత్రయోదశి రోజున దక్షిణ దిశలో దీపాన్ని వెలిగిస్తే యమరాజు ఆశీర్వాదం లభిస్తుంది. ఆనందం, శాంతి, ఆరోగ్యం లభిస్తాయని నమ్ముతారు. యమదీపాన్ని వెలిగించడం వల్ల ఇంట్లో ఉన్నవారికి ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉండవు. ఒకవేళ అలాంటివి ఉన్నా కూడా తొలగిపోతాయనే ఉద్దేశంతో యమదీపాన్ని వెలిగిస్తారు. మృత్యు భయం తొలగిపోతుంది. ఈ దీపాన్ని వెలిగించడం వల్ల సంవత్సరం అంతా కూడా కుటుంబ సభ్యులకు అపమృత్యు దోషాలు ఉండవని విశ్వసిస్తారు. పూర్వీకుల ఆశీస్సులు లభించి ఇంట్లో సుఖశాంతులు కలుగుతాయని నమ్మకం. ఈ దీపాన్ని వెలిగించేటప్పుడు కుటుంబ సభ్యులందరూ కూడా దీర్ఘాయుష్షుతో జీవించాలని, అన్ని కష్టాల నుంచి విముక్తి పొందాలని యముణ్ణి ప్రార్థించాలి.